గోదావరికి అని ఆర్టీసీ డిపోలో పనిచేస్తున్నటువంటి స్వీపింగ్ కార్మికులు అత్యంత వెట్టి గురవుతూ ఉన్నారు దీన్ని అనేక వేధింపులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది అనేక ఏండ్లుగా ఐదు వందల రూపాయల కాడికేలు పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఇప్పటికీ కూడా నేటికి కూడా కనీస వేతనాలు అందినటువంటి దుస్థితి ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంగా ఉన్నటువంటి గోదావరికి అని ఆర్టీసీ డిపోలో కొనసాగుతూ ఉన్నది కనీసం నెలంతా పనిచేస్తున్నప్పటికీ సకాలంలో వేతనాలు కానీ సకాలంలో ఇన్సెంటివ్ దాకా ఇప్పటికీ ఏడాది నెవ గడిచినప్పటికీ కూడా అధికారులు వీరిపైన కక్ష కట్టినట్టుగా దీన్ని వేధింపులకు చేస్తున్నటువంటి వాతావరణం కూడా గోదావరికెన్ ఆర్టీసీ డిపోలో ఉన్నది ఆర్టీసీ డిపోలో సంఘాలు పనిచేయద్దంటూ సంఘాలను తీసుకురావద్దంటూ అనేక వేధింపులకు పాల్పడుతూ ఉండదు పనికి తగ్గట్టుగా వేతనాలు లేవు అదేవిధంగా పనికి తగ్గట్టుగా మిషనరీ సౌకర్యం కూడా ఈ గోదావరికెన్ డిపోలో లేనటువంటి దుస్థితి కూడా ఉన్నది పేరుకు మిషన్లు కొనసాగుతున్నప్పటికీ కూడా అవి ఏ ఒక్క మిషన్ కూడా గోదావరి డిపోలో క్లీనింగ్ మిషన్స్ పనిచేయడం లేదు వీవి మ్యాన్ పవర్ తోటే తక్కువ మ్యాన్ పవర్ తోటే ఈ ఆర్టీసీ డిపోలో బస్సులను క్లీనింగ్ చేస్తున్నటువంటి వాతావరణం కూడా ఈ గోదావరికి ఆర్టీసీ డిపోలో కొనసాగుతూ ఉన్నది నిన్నటి నుంచి మేము విధులను బహిష్కరించి మేము ఈ నిరసనను కొనసాగిస్తున్నప్పటికీ కూడా ఆర్టీసీ డిపోలో అధికారులు స్పందించడం లేదు వెంటనే మీకు తగ్గ పనికి తగ్గ వేతనాలు చెల్లించాలని కనీస వేతనాలు చెల్లించాలని ఏడాదిన్నరగా నిలిచిపోయినటువంటి పదిహేను వందల ఇన్సెంటివ్ను తక్షణమే ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము ఇప్పటికైనా ఈ కార్మికులపై కొనసాగిస్తున్నటువంటి వేధింపులు రూపవేధిగా కొనసాగుతున్నటువంటి ఇక్కడ మ్యాన్ పవర్లో మ్యాన్ పవర్లో సభ్యుడిగా ఉంటూ తిరిగి సూపర్ విధి విగ్రహం విధులు కొనసాగిస్తున్నటువంటి రమేష్ వేధింపులు అధికంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది ఈ విధి వేధింపుల పైన అనేక సార్లు డిపో మేనేజర్ విగకి వినియోగించుకున్నాం అదేవిధంగా కాంట్రాక్టర్ గారికి వినియోగించుకున్నాం అయినప్పటికీ కూడా ఎలాంటి పరిష్కారం పరిష్కారంగా మేము ఇప్పటికీ విధులు పనిచేసి మేము ఇక్కడ ఉన్నటువంటి వాతావరణంలో ఇప్పటికీ మేము డిమాండ్ చేస్తూ ఉన్న ప్రభుత్వాన్ని అధికారులను మా సమస్యను పరిష్కరించండి కనీస వేతనాలు ఇవ్వండి ఇన్సెంటివ్ ఇవ్వండి ఈ బస్సులకు తగ్గట్టుగా మ్యాన్ పవర్ను పెంచండి మా పైన కొనసాగుతున్నటువంటి వేధింపులను అవికట్టండి అనేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం